Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి ఎస్సీ యువత కోసం ఒక మంచి ప్రోగ్రాం కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే తెలంగాణ రాష్ట్రం సంబంధించిన ఎస్సీ స్టూడెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అదేంటంటే మొత్తం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 786 క్రోర్స్ ఖర్చు చేస్తూ రాష్ట్రంలో ఎస్సీ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకోసం ముఖ్యంగా వ్యవసాయ యంత్రాలు పంపిణీ చేయుటకు ఈ యొక్క ముఖ్యమైన కార్యక్రమాన్ని తెలంగాణ స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రాం అమలు చేస్తున్నారండి. ముఖ్యంగా ఏంటంటే ఇది రాష్ట్రంలో ఎవరైతే స్వయంగా ఉపాధి చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ముఖ్యంగా వ్యవసాయం సంబంధించిన యంత్రాలు పంపిణీ చేస్తారండి. మొత్తం ఎంతమంది యంత్రాలు పంపిణీ చేస్తారంటే మొత్తం 1548 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. ఓకేనా? స్టేట్లో ముఖ్యంగా ఆ ఎస్సీ కార్పొరేషన్ అందించే యంత్రాలు ఏంటంటే ట్రాక్టర్లు ఒకటండి, అదే వరి నాటే యంత్రాలు, ముఖ్యంగా హార్వెస్టర్లు, సరుకు రవాణా చేసే యంత్రాలు. ఓకేనా? ఇక్కడ ట్రాక్టర్లు తప్పుగా పడ్డది, ఏం మిస్టేక్ లేదు. ఏమేం చేస్తారంటే ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా వ్యవసాయ యంత్రాలు ఏంటంటే అవి ట్రాక్టర్లు ఒకటి, వరి నాటే యంత్రాలు ఒకటి, హార్వెస్టర్లు, సరుకు రవాణా యంత్రాలు. అవన్నీ కూడా నేను పిక్చర్లో మెన్షన్ చేశాను. ముఖ్యంగా అందులోనే మళ్ళీ ఇంకో ప్రోగ్రాం కూడా కండక్ట్ చేస్తున్నారు. అదేంటంటే రవాణా పథకం. ఆ రవాణా పథకంలో మొత్తం ఎంతమందికి ఇస్తారు, మొత్తం ఎంతమందికి అంటే 2761 మందికి వాహనాలు, యంత్రాలు ఇవ్వనున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరైనా ఎస్సీ స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ గల క్యాండిడేట్స్ ఉంటే కనుక తెలంగాణ స్టేట్కి సంబంధించిన వాళ్ళు వెంటనే వీటికి అప్లై చేసుకోండి. డైరెక్ట్గా ఎస్సీ కార్పొరేషన్ మీరు డైరెక్ట్గా సైట్కి వెళ్ళండి, అందులోనే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చుంటే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. ఈ వీడియో నచ్చి ఉంటే కనుక మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ thank you friends, thank you for watching. Bye.